మనల్ని ఆచరింపజేసేదే ఆచారం. ఇప్పుడు వచ్చాం, ప్రపంచంలోకి వచ్చాం. అసలు ఈ ప్రపంచం చూడండి ఎంత అద్భుతం, ఎంత సన్లైట్. మనం గాలి పీలుస్తున్నాం హాయిగా. గాలి ఎవరికి తెలుస్తుంది? మన కరోనాలో చాలా మందికి తెలిసింది, వెంటిలేటర్ పెట్టంగానే తెలిసిందా లేదా? మనం ఎంత ఫ్రీగా తీసుకుంటున్నాం గాలి. ఇప్పుడు నాకు 43 ఏళ్ళు, ఎన్ని టన్నులు తిన్నానో బియ్యం, ఎన్ని లీటర్లు నీళ్ళు తాగామో, ఇవన్నీ ఎవరు ఇచ్చారు? భగవంతుడు ఇచ్చాడు.
భగవంతుడు.
కాకపోతే మనము శాశ్వతమైన దాన్ని అశాశ్వతం అనుకొని, అశాశ్వతమైన దాన్ని శాశ్వతం అనుకొని మనం బ్రతికేస్తూ ఉన్నాం. సో మనం ఈ విధంగా మాట్లాడుకునే ఈ ప్రవచనంలో కూడా మూల సిద్ధాంతం, మూల ఉద్దేశం ఏంటంటే, మీరు ఏమైనా చేయండి, కానీ నిరంతరం మన సంబంధం ఎవరితో ఉండాలి?
భగవంతుడితో.
చెప్తారు, భగవంతుడితో ఉండాలి. భార్యతో భర్త సంబంధం, భర్తతో భార్య సంబంధం ఉండొచ్చు, తప్పులేదు. ఒకసారి ఇట్లాగే భజగోవింద స్తోత్రం ఒక చోట చెప్తే వారెవరో ఇంటికి వెళ్ళి, రేపటి నుంచి నువ్వు నాకు భర్తవు కాదు, నేను నీకు భార్యను కాదు అన్నట్టు ఆమె. మనం చెప్పింది ఏంటి? మీరు భార్యాభర్త సంబంధం ఉండండి, పిల్లలతో సంబంధం ఉండండి. ఇప్పుడు కూరలో ఉప్పైనా కారమైనా ఇంట్లో డబ్బా ఉందని డబ్బా వేస్తామా? ఎంత వేస్తాం? ఎంతవరకు అవసరమో అంతవరకు వేస్తాం. అంటే మన ప్రయాణం మనం చేసుకుంటూ వాళ్ళకి కావలసినవన్నీ వాళ్ళకి సమకూరుస్తూ ఏ పని చేసినా మన యొక్క దృష్టి, మన చిత్తం, మనస్సు ఎవరి మీద ఉండాలి?
భగవంతుడి పైన.
భగవంతుడి మీద ఉండాలి. ఎందుకని? జన్మ జన్మాలుగా మనం మోసుకొస్తుంది ఆయనే. ఈరోజు ఈ దేహంతో ఉన్నాం, మనం చేసే పాపపుణ్యాల్ని బట్టి రేపు ఇంకో దేహం రావచ్చు. ఇంకో దేహం ఇచ్చేది కూడా ఎవరు? ఆయనే. సంబంధం ఆయనతోనే ఉండాలి కాబట్టి. అందుకనే రక్తం పంచిన వాడితో కాదు మనం బంధం ఉండాల్సింది, రక్తాన్ని సృష్టించిన వాడితో బంధం ఉండాలి. ఎందుకని రక్తాన్ని ఇంతవరకు ఎవరు సృష్టించాల? ఈ ప్రపంచంలో చాలా సృష్టి జరిగింది, కానీ రక్తాన్ని ఎవరు సృష్టించలేకపోయారు. ఒక భగవంతుడికి తెలుసు ఆ ఫార్ములా ఏంటో, మనకు తెలియదు, అవునా కదా? అందువల్ల మనం అందరము కూడా ఈరోజు మీ ముందు ప్రశ్నలే వేశాను. అసలు ఈ ప్రపంచం ఏంటి? ప్రపంచంలో ఉందే మనలో ఉంది కాదా? లోపల గాలి ఉంది, బయట లేదా? ప్రపంచం అట్లాగే ఉంది, అగ్ని ఉంది, లోపల అగ్ని లేదా? సో వాటికి మన కనెక్షన్ ఏంటి? సో జీవుడికి జగత్తుకి కనెక్షన్ ఏంటి? జగత్తుకి జగదీశ్వరుడికి కనెక్షన్ ఏంటి? ఇంకొంచెం ముందుకు వెళ్తే సో ఇవన్నీ మనము నిరంతరం ఆలోచన చేయాలి. నిరంతరం ఆలోచన చేస్తూ ఉంటేనే మనకి తత్సంబంధమైన జ్ఞానం తెలుసుకోవాలని, లేకపోతే దాన్ని అనుభవించాలని ఒక కోరిక కలుగుతుంది. అసలు కలగాల్సింది ఇదే కోరిక, మిగతా కోరికలన్నీ వ్యర్థం. ఎందుకని ఎవరన్నా వచ్చి మీకు ఈ గంట ఆనందం చాలా, శాశ్వత ఆనందం కావాలంటే మీరేం కోరుకుంటారమ్మా?
శాశ్వత ఆనందం.
అసలు గురువు దగ్గరికి వెళ్తే ఇంకా అద్భుతం. శాశ్వత ఆనందం ఎవరంటే నువ్వే అంటున్నాడు. నేను శాశ్వత ఆనందం అంటే నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే అది తెలియక. చూడండి ఎంత గమ్మత్తు ఇది.
సో మీకు వచ్చేవన్నీ కూడా ఒక విషయం మీద ఆనందము, ఒక వస్తువు వచ్చి రావడం వల్ల ఆనందము. బాగా ఎండగా ఉంది, ఏసీలో పోతే ఆనందం, ఎంతవరకు? ఒక గంట, మళ్ళీ ఎండకు రావాల్సిందే. మన ఆనందాలన్నీ ఇంతే, విషయానందం, వస్తువు ఆనందం, అన్ని ఆనందాలే. అదే భగవంతుడితో ఆనందం, భగవంతుడితో సంబంధం, అది చెరగని తరగని ఆనందం, అఖండ ఆనందం. ఇవన్నీ ఖండఖండాలుగా చీలిపోతుంటాయి, అఖండ ఆనందం. సో మనం కూడా ఈ సృష్టిలో చాలా విద్యలు ఉన్నాయి. ఏ విద్య అయినా ఎవరైనా నేర్చేసుకోవచ్చు, దానికేం ప్రాబ్లం లేదు. మరి నేను చెప్పేది ఇబ్బంది ఏం కలగట్లేదుగా అందరికీ, ఓకే కదా? రైట్. సో మనం ఏ విద్య అయినా నేర్చుకోవచ్చు, కానీ భగవంతుడికి సంబంధించి, ఆత్మకు సంబంధించి ఏదన్నా విద్య ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అదే ఏంటయ్యా అదంటే ప్రస్థానత్రయము. సో మీకు మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవాలి. అసలు మోక్షం అంటే ఏంటి, అసలు ఆత్మ అంటే ఏంటి, అసలు దేవుడు అంటే ఎవరు, జీవుడు అంటే ఎవరు, వీళ్ళ ముగ్గురి కనెక్షన్ ఏంటి. సో ఏ విద్య నేర్చుకుంటే మనం ఈ దీంట్లో ముందుకు వెళ్తామంటే మిగతా విద్యలు ఏమైనా సరే అవన్నీ ఏదో ఫుడ్ కొరకు, లేకపోతే ఏదో వ్యవహారాల కొరకు, అవసరాల కొరకు. డబ్బు అవసరమే, కానీ డబ్బే అవసరం కాదండి, గుర్తుపెట్టుకోండి బాగా. ఎందుకంటే డబ్బు బాగా ఉన్న వాళ్ళకంటే డబ్బు లేని వాళ్ళే ఆనందంగా ఉన్నారు ఈరోజు. దాన్ని ఏం చేయాలి అర్థం కాక. ఇంకో పెద్ద సమస్య చూడండి ప్రపంచంలో, డబ్బు బాగా పెరిగిందనుకోండి, ఫస్ట్ శత్రువు ఎవరంటే మన ఇంట్లో వాళ్ళే, తర్వాత బంధువులు, తర్వాత స్నేహితులు. ఇద్దరం కలిసి షాప్ ఓపెన్ చేసాం, వాడు 4 కోట్లు సంపాదించాడు, నేను 40,000 సంపాదించాను. దీనికి ఎవరు ఏం చేస్తారు? ఎవరు పుణ్యం వాళ్ళది, ఎవరు పాపం వాళ్ళది. దానికి మనం ఏం చేయాలి? పట్టుకుపోయేవాళ్ళే. అది మనం ఆలోచించాలి. ఎంతున్నా ఏమున్నా ఏం చేసినా చివరికి ఏది శాశ్వతం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ బాధించవు మనకి. అది గుర్తు లేదు కాబట్టే మనల్ని ఇవన్నీ బాధిస్తున్నాయి అన్నమాట. సో అసలు పుణ్యపాపాలన్నా కూడా చాలా మంచి డెఫినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే మీ పిల్లలకి చెప్పాలి కాబట్టి. అసలు పుణ్యం అంటే ఏంటి? పరోపకారం ఇదం పుణ్యం, పరపీడనం ఇది పాపనం. అయ్యా నువ్వు పరులకు ఉపకారం చేస్తే నీకు పుణ్యం వస్తుంది, పుణ్యఫలం ఆనందం. అది కూడా శాశ్వతం కాదు, బంగారపు సంఖ్యలే ముందుకు పోతే ప్రస్తుతానికి. అట్లాగే పాపఫలం అది ఇనప సంఖ్యలు, రెండు సంఖ్యలే, ఎందుకంటే రెండు బంధిస్తాయి మనల్ని. సో మనమంతా పుణ్యపాపాలకు కూడా అతీతంగా పోవాలి ఒకానొక రోజుకి, ఈ రోజు కాకపోవచ్చు, మన గమ్యం అదే. అయితే ఇప్పుడు మనం మార్గాన్ని ఎంచుకోవాలి. ఏ మార్గాన్ని ఎంచుకోవాలి? సార్ నేను పిహెచ్డి చేస్తాను బాటనీలో, మోక్షం వస్తుందా? వస్తుందా? ఇప్పుడు కేక్ కావాలని చెప్పి కృష్ణా షాప్కి వెళ్తే కేక్ వస్తుందా? అది కూడా తెలియాలి మనకి. ఏ షాప్కి వెళ్ళాలి, ఎట్లా మనం ముందుకు వెళ్ళాలి. దానికి ఏంటంటే గురువు అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం. భగవంతుడి అనుగ్రహం అంటే గురువు ఆటోమేటిక్గా వచ్చేస్తాడు.
అంతేనా కదా? అందుకే శంకరాచార్య స్వామి లిటరేచర్స్ ఏదన్నా బాగా చదవటం అలవాటు చేసుకోండి అమ్మా. కొంచెం మీకు కొంచెం ఖాళీ సమయం ఉందని అనుకుంటున్నాను నేను. సో అన్నీ కొంచెం అంతా పెద్దవాళ్ళు కనపడుతున్నారు కాబట్టి బాధ్యతలు కూడా అయిపోయి ఉంటాయేమో, ఉన్నా కూడా ఇబ్బంది లేదు. ఒక సమయాన్ని కేటాయించుకోండి, చక్కగా లిటరేచర్ చదవండి. చక్కగా స్వామీజీ ఉన్నారు, ఒక వారం పెట్టుకోండి. చక్కగా స్వామీజీ దగ్గరికి వచ్చి దీని సందేహం ఏంది, సందేహం డౌట్స్ క్లారిఫై చేయండి. ఎందుకని ఇందాక మనం చెప్పాం, గురువు లేని విద్య గుడ్డి విద్య, అర్థం లేని చదువు వ్యర్థం. నిన్న మేము అనుకున్నాం స్వామీజీ, మేము టేప్ రికార్డు కూడా చదువుతుంది, విష్ణు సహస్రనామం చేస్తుంది, రుద్రం చదువుతుంది, మరి మోక్షం పొందుతుందా? కానీ మనకు అవకాశం ఉంది. అది మిషను చెప్పిందే చేస్తుంది. మనం ఆలోచించి చేయొచ్చు. ఈ లోపల ఎంత ఉంది, ఎంత ఉందంటే కావాల్సినంత ఉంది. మనం మనిషి అనుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, మీ హృదయంలో గుండె కొట్టుకుంటుందా లేదా? అందరికీ ఎవరి పర్మిషన్తో కొట్టుకుంటుంది? అక్కడ కొట్టించేవాడు ఎవడు?
భగవంతుడు. భగవంతుడు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం ఆశ్రమానికి వచ్చాం, చక్కగా అన్నీ ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, నీట్గా ఉంది, ఒక్కటి కూడా లేకుండా. ఎవరు చేశారు? ఎవరో వచ్చి చేసి వెళ్ళిపోయారు. దాని మీన్స్ అక్కడ ఎవరో చేశారనే విషయం అర్థమవుతుంది, మనిషి కనపడకపోవచ్చు. అట్లాగే ఒక మంచి గార్డెన్కి వెళ్ళాం, అంత పర్ఫెక్ట్గా ఉంది, ఎవరు కనపడలేదు. మరి ఈ సృష్టి ఇంత అద్భుతంగా ఉంది, దీన్ని ఎవరు తయారు చేశారు, దీన్ని ఎవరు డిజైన్ చేశారు?
గాడ్.
ఆలోచించారా?
గాడ్.
భగవంతుడు. చూడండి, సూర్యుడు ఎంత వేడి, చంద్రుడు ఎంత చల్లదనం. అగ్ని వెలిగిస్తే ఇట్లా పైకి వస్తుంది, అదే కిందకు పోతే అన్నం ఎట్లా వండుకోవాలి మనం? నీరు పైనుంచి కిందకు వస్తుంది, కింద నుంచి పైకి పోతే ఎట్లా స్నానం చేయాలి మనం? అంటే మనం ఈ ప్రపంచం గురించి ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచిస్తుంటేనే మీకు తెలియకుండా మీ మనసులో ఇదేదో తెలుసుకోవాలని ఒక ఆశ కలుగుతుంది. దాని పేరే జిజ్ఞాస. జ్ఞాతుం ఇచ్చుహు ఇది జిజ్ఞాస అంటుంది శాస్త్రం. ఈ జిజ్ఞాస పెరిగే కొంది ఏమవుతుందంటే మనిషికి నాకు మోక్షమే కావాలనిపిస్తుంది. అంటే దాన్నే టెక్నికల్ వర్డ్ ఏంటంటే ముముక్షు అంటది. అంటే మోక్షమే ఇతి భూయాత్, అంటే నాకు ఏమీ వద్దు, మోక్షమే కావాలి అనే దగ్గరికి శిష్యుడు వస్తాడు. అప్పుడు ఈ శిష్యుడు గురువుని అప్రోచ్ అవుతే గురువు బోధ చేస్తూ ఉండగానే తత్సమయంలోనే ఆ స్థితిని పొందేస్తాడు. అవునా కదా? అందుకనే మనకి భారత భాగవత మహాభారత గ్రంథాలన్నీ మనం అధ్యయనం చేయాలి. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు ఏంటంటే, నేను ఒక పనికి వెళ్ళేవాడిని, ఆయన నన్ను కలిసేవాడు కాదు, ఏదో చెప్తా ఉండేవాడు, ఏదో బిజీ ఉండేవాడు, నేను వచ్చేవాడిని. అట్లా చేస్తూ చేస్తూ అయితే భగవత్ కృప ఏంటంటే పనున్నా లేకపోయినా గుళ్ళోనే కూర్చునేవాడిని నేను. అది నా అదృష్టం, పూర్వజన్మ సంస్కారం.
ఆ విధంగా నేను భాగవత గ్రంథం చదువుతూ ఉంటే పాపం ఇట్లాగే ఒక పెద్ద బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ రోజుల్లో గోవులే ఆస్తులు కాబట్టి రాజు దగ్గరికి వెళ్ళేవాడు. ఆయన రోజు వెళ్ళేవాడు, నేను రోజు పూజ చేసుకుంటాననేవాడు. నేను రోజు వెళ్ళేవాడు, నేను రోజు పూజ చేసుకుంటాను అనేవాడు. ఒక వారం 10 రోజుల తర్వాత ఆ రాజుకి లిస్ట్ ఇస్తారు కదా, ఎవరెవరు వచ్చారు విజిటర్స్, బుక్ పెడతారు కదా. సరే ఈయన వచ్చేవాడు రాలేదని చెప్పి ఈయన ఆశ్చర్యపోయి తర్వాత రోజు ఆయన ఇంటికి ఈయన వెళ్ళాడు. ఆయన అడ్రస్ రాసిపోతాడు కాబట్టి. ఏమండి మీరు వచ్చారు, నేను పూజలో ఉన్నాను, మీరు కలవలేదు, ఏంటండి విషయం అని అడిగాడు. నాకు ఒక 10 రోజులు వచ్చానండి, తర్వాత నాకు బుద్ధి వచ్చింది అన్నాడు. బుద్ధి వచ్చిందా? ఏమొచ్చింది బుద్ధి అన్నాడు. అదే స్వామి, నాకేదో గోవులు కావాలి పిల్లల పోషణార్థం, నేను మిమ్మల్ని యాచిస్తున్నాను, మీరు ఇంకొకరిని యాచిస్తున్నారు. ఆ యాచించేదేదో అదే ఆయన్ని యాచిస్తే నేను కూడా ప్రపంచానంతా పోషించిన వాడు నన్ను పోషించలేడా? అందుకని జ్ఞానం వచ్చింది స్వామి, అందుకే రాలేదన్నాడు. చూసారా, అంటే ఈ మాటలో ఎంత అంతరార్థం ఉంది. అందుకే ఏ మనిషికి మనిషి సహాయం చేయలేడు, చేసినా అది భగవంతుడు ఆయన మనసులో పుట్టించాలి. మనిషి మనిషిగా సహాయం చేయలేడు, మాధవుడే చేయాల్సిందే. అందువల్ల ఎవ్వరి మీద ఆధారపడటం మానేయండి. భగవంతుడే మనకు రక్షకుడు, భగవంతుడే మనకి సంరక్షకుడు. భగవద్గీతలో అదే చెప్పాడు పరమేశ్వరుడు, నన్నే నమ్ముకొని నన్నే జపిస్తూ నన్నే పూజిస్తూ నా భక్తుని నేను రక్షిస్తాను అన్నట్టు అభయం ఇచ్చేశాడు. అట్లాగే ప్రహ్లాద చరిత్రలో ఆయన గురుకులానికి వెళ్ళి ఏం ఇంటికి రాగానే తండ్రి అడిగాడట, గురుకులానికి వెళ్ళావు నువ్వేం నేర్చుకున్నావు? చదువులలోని చదువులెల్లా చదివితిని తండ్రి అన్నాడంట. చదువులలోని మర్మమెల్లా చదివితిని తండ్రి అన్నాడంట. అబ్బో బాగా చదివావయ్యా, నువ్వేం చదివావు అన్నాడు. శ్రీహరి సర్వాత్మకుడు, ఫినిష్. చూసారా, అద్భుతం ఆ మాట. శ్రీహరి సర్వాత్మకుడు అని 10 ఏళ్ల పిల్లోడికి తెలిస్తే 80 ఏళ్ళకి తెలియట్లా ఇప్పుడు. ఇంకేదేదో మనకు సర్వాత్మకం, అవునా కాదా? సో నేను మన స్వామీజీ దగ్గర కూడా అప్పుడప్పుడు దర్శనానికి వచ్చినప్పుడు లేకపోతే మామూలుగా వచ్చినప్పుడు స్వామీజీలే స్పెషలిస్టులు అండి పాపం. స్వామీజీ స్పెషలిస్టులు ఎందుకన్నానంటే ఏ గురువు దగ్గరైనా వెళ్తే పాపం వస్తారు, భార్యలు వస్తుంటారు, భర్తలు వస్తుంటారు, వాళ్ళ ఆయన ఈయన వస్తుంటారు, ఏదో స్వామీజీ చెప్తా ఉంటారు. స్వామీజీలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే పాపం వింటమే. ఆయనకి అసలు ప్రపంచంతో సంబంధం లేదు, ప్రపంచ విషయాన్ని వినాల్సి వస్తుంది ఆయన. ఇది ఎక్కడ విచిత్రమో నాకు అర్థం కాలే. ఆయన అంతా విని సర్లేమ్మా మనం ఏం చేస్తాం, భగవంతుని ప్రార్థిద్దాం, అదే ఆయన చేసేది. ఇంక ఆయన మాత్రం ఏం చేయగలడు? ఇప్పుడు మా అత్త నన్ను ఏడిపిస్తుంది, ఈయనేం చేయగలడు పాపం? ఏ స్వామీజీ అని ఏం చేయగలడు? మా ఆవిడ నన్ను ఏడిపిస్తుంది అంటాడు, ఓకేనా? ఈ రకరకాల సమస్యలు, అవునా కదా?
మనుషులు ఏం సమస్య?
ఇప్పుడు నేనంటే ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మీ అందరికి కూడా నిజంగా సమస్యనే అది నా ప్రశ్న. అసలు సమస్యని సమస్యగా గుర్తించడమే పెద్ద సమస్య కాదా? బాగా ఆలోచన చేయండి అమ్మా. నేను ఎందుకు మీకు డైరెక్ట్గా విషయాన్ని అందిస్తున్నానంటే మీ అందరూ కొంచెం వయసులో ఉన్నారు కాబట్టి మీకు అందుతుంది అనే ఉద్దేశం నాది. ఎందుకంటే బేసిక్ నుంచి రావట్లే, నేను డైరెక్ట్గా మీకు దాంట్లో ఉన్న ఫ్రూట్స్ చెప్పేస్తున్నా. అందుకే మన శాస్త్రం కూడా ఏం చెప్తుందంటే, మనం ఒకే ఫ్లోలో చెప్పామనుకోండి పిల్లలు కూడా ఏం చేస్తారు, నిద్రపోతారు. అట్లాగే అప్పుడప్పుడు మీకు ఇవన్నీ చెప్పడం ఎందుకంటే మీకు కొంచెం అర్థం అవుతుందని. అదే మన బాలకృష్ణ డైలాగ్ ఉంటుందన్నమాట, don't trouble the trouble till the trouble troubles you అని. అంటే సమస్యని సమస్యగా గుర్తించడమే పెద్ద సమస్య. అసలు సమస్య ఎక్కడ ఉంటాయి
మనం చెప్పుకునేదే మన సమస్య.
చెప్పండి? మనం సమస్యని చెప్పడమే పెద్ద సమస్య. దానికే శాస్త్రం ఇందాక మనం చెప్పాను మీకు, ప్రస్థానత్రయం అనే ఒక దాన్ని అర్థం చేసుకుంటేనే మనము మోక్షానికి వెళ్తాం. మోక్షానికి వెళ్తే ఏమొస్తుంది అంటే మళ్ళీ ఈ జనన మన సంసార చక్రంలోకి మనం రాము. అసలు ఇప్పుడు ప్రస్థానత్రయం అంటే ఏంటి? త్రయం అంటే మూడు, ప్రస్థానం అంటే మార్గం. ఏంటి అవంటే ఒకటి ఉపనిషత్తులు, రెండు బ్రహ్మసూత్రాలు, మూడు భగవద్గీత. దీన్ని అధ్యయనం చేయాలి. అందుకే విద్యార్థికి శిష్యుడికి చాలా తారతమ్యం ఉంది. ఇందాక మనం చెప్పుకున్నాం, విద్యను అర్థించేవాడు ఎవరైనా విద్యార్థే, నో డౌట్, అది ఏ విద్య అయినా కానీ. బట్ శిష్యుడు అంటే ఇక్కడ డిఫరెన్షియేషన్ వస్తుంది. ఎందుకని? శిక్షణ యోగ్యత్వాత్ ఇది శిష్య అది శాస్త్రం. అంటే శిక్షణ ద్వారా యోగ్యత పొందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే శిష్యుడు. అటువంటి శిష్యుడు మాత్రమే గురువు దగ్గరికి వస్తే గురువు ఇచ్చే శాస్త్రం ఉపయోగపడుతుంది ఆయన. అలా కాకుండా గురువు దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏవేవో మనసులో పెట్టుకొని ఈ గురువు కూడా ఏం రాదంటాడు ఆయన. ఎందుకని? ఈయనకేం తెలియదు కాబట్టి. మరి శిక్షణ అన్నాం, దేంట్లో శిక్షణ పొందాలి అంటే ఇక్కడ మళ్ళా ఇంకొక పాయింట్ ముందుకు వెళ్తుంది, సాధన చతుష్టయ సంపద. అంటే సాధన చతుష్టయ సంపద ద్వారా ఎవరైతే శిక్షణ పొందుతారో, ఎవరైతే యోగ్యత వస్తుందో వాళ్ళే శిష్యులు. ఎందుకంటే నేను ఇంక డైరెక్ట్గా శాస్త్రాన్ని చెప్పేస్తున్నా, ఎందుకంటే లౌకిక విషయాలు ఎన్ని చెప్పుకున్నా మీకంటే గొప్పగా నాకు తెలిసింది కూడా ఏం లేదు. నాకు 43 ఏళ్ళు,
మాకు 80 ఏళ్ళు.
80 ఏళ్ళు, ఇంక మీకు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు నాలుగు మునిగి తేలుంటారు. అందువల్ల ఈ సాధన చతుష్టయ సంపద ద్వారా ఎవరైతే శిక్షణ పొందుతారో వాళ్ళే శిష్యుడు. పిల్లలు కూడా ఇందాక చెప్పింది అదే, నేను మన శ్రవణ మన ఇది చేస్తున్నారు, సరే మనం తర్వాత చెప్పుకుందాం ఆ విషయం. ఎవరికైనా ఒకటే అది, అది విద్యార్థులు కానించి ఎవరికైనా సరే అదైతే కామన్ థింగ్స్. సో సాధన చతుష్టయ సంపద అంటే మళ్ళీ ఏంటి చూడండి, దీంట్లో 4 ఉన్నాయి మళ్ళీ. వివేకము, వైరాగ్యము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వం, ఈ 4 ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఈ ఉపనిషత్తుల గురించి చెప్పుకున్నా, బ్రహ్మసూత్రాల గురించి చెప్పుకున్నా, భగవద్గీత గురించి చెప్పుకున్నా ఒక 10-15 సంవత్సరాలు హ్యాపీగా చెప్పుకోవచ్చు. అంటే అంత ఉంది శాస్త్రం. మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం. ఇప్పుడు చూడండి, మీకు మనం దేహం, అవునా? దేహంలో ఏమున్నాయి? జనరల్గా ఏం చెబుతారు, మన హార్ట్ ఉంది, కిడ్నీస్ ఉంది, లివర్స్ ఉన్నాయి అంటాం. కానీ శాస్త్రం అలా చెప్పదు. నీలో పంచకోశాలు ఉన్నాయంటుంది. ఉన్నాయా లేవా? ఏమి పంచకోశాలంటే? అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. ఇవేనా? పంచకర్మేంద్రియాలు ఉన్నాయి, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. లోపల ఏముంది మళ్ళా? మనసు, బుద్ధి, చిత్త, అహంకారం. సాధన మనం చేసేదానికి మళ్ళా అంతర్చతుష్టయం ఉంది లోపల. చూడండి ఎంత ఉందో మన బాడీలో. ఇవన్నీ ఉన్నా ఇవి నీవు కాదు. అది ఇంకా గొప్ప విషయం. ఇవన్నీ ఉన్నా ఇవి నీవు కాదు. మరి నేనెవరు? అదే మనం అడుగుతున్నాం, మరి నేనెవరు?
ఎవరు?
Who am I? That is Ramana Maharshi's question. ఆయన ఒకటే అస్త్రం ఆయన దగ్గర, బ్రహ్మాస్త్రం. ఏంటి? ఎవరు పోయినా నువ్వు ఎవరో తెలుసుకో. మనం ఏమంటాం? నీవెవరో తెలియదు, ఎవరో పిచ్చోళ్ళలాగా నేనేమిటి, సో నా పేరు బాలాజీ, మా నాన్న పేరు వెంకటేశ్వర్లు, మా పోస్టులు. ఒరే ఒరే ఒరే, నీ పోస్టల్ అడ్రస్ ఇస్తున్నావయ్యా, అది నీ అడ్రస్, అసలు నువ్వెవరు?
అది ఇప్పుడు తేలలేదు కదా మనకి.
ఎస్. మళ్ళీ దీంట్లోనే మళ్ళీ 3 అవస్థలు ఉన్నాయి మళ్ళీ మనకి. ఏం అవస్థలు? జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ. 3 అవస్థలు ఉన్నాయి. మరి ఈ 3 అవస్థలు నువ్వెవరు? మీకు నేను ఆరంభంలో చెప్పా, మీకు ఓన్లీ ఈరోజు క్వశ్చన్సే డెలివరీ చేస్తున్నా. ఎందుకు చేస్తున్నానంటే ఆన్సర్స్ చెప్పచ్చు, బట్ మీరు ఆలోచన చేస్తారని చెప్తున్నా. ఈ ప్రశ్న ఉద్భవిస్తే దీని గురించి ఆలోచన చేయడం స్టార్ట్ చేయండి. ఏదో ఒకటి వస్తుంది, నష్టమే ఉంది దానివల్ల. మనకేం నో మనీ, ఫ్రీ. ఆలోచన చేయండి. ఎవరు మరి? ఇప్పుడు 3 అవస్థలు చెప్పాము.
మళ్ళా మీరు ఎప్పుడు వస్తారో కొన్ని కొన్ని చెప్పండి అండి. అయ్యో.
అయ్యో, ఉండవే.
ఏంటండి
మళ్ళా
అందించారంటే జ్ఞానం ఎప్పుడు కూడా ఒక పారుతున్న నదిలాగా ఉండాలి. ఇప్పుడు గంగానది హిమాలయాల్లో పుట్టి బే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతంలో కలుస్తుంది కలకత్తా దగ్గర. అంటే మధ్యలో ఎంతమంది దాహార్తిని తీరుస్తుంది, అవునా? అదే నీటిని ఒక చోటే స్టాక్ చేసామనుకోండి, నిలబెట్టామనుకోండి, దాంట్లోంచి ఏమొస్తుంది? దుర్గంధం వస్తుంది. జ్ఞానం కూడా అంతే. మేము రెడీ ఇవ్వటానికి, కాకపోతే మీరు రెడీయా లేదనేది it's yours.
Ready.
మేము రెడీ సార్.
అందుకే జ్ఞాన గంగాని, ఒక వాటర్ని ఎందుకు జ్ఞానంతో పోల్చారంటే అది ప్రవహిస్తూ ఎంతో మంది దాహార్తి తీరుస్తుంది.
రెడీ.
అలాగే గురువులు కూడా వారు ఎక్కడెక్కడ సంచరించినా, వారు ఎక్కడెక్కడ పయనించినా వాళ్ళ పని ఒకటే, జ్ఞానాన్ని డెలివరీ చేయటమే. అందుకునేవాడు అందుకోలేనివాడు అనే తారతమ్యాలు గురువుకు ఉండవు. తీసుకునేవాడు తీసుకుంటాడు, తాగేవాడు తాగుతాడు, లేనివాడు వెళ్ళిపోతుంటాడు.
వైరాగ్యం అదే చెప్తున్నా, అది కూడా నెక్స్ట్. వైరాగ్యం ఎలా వస్తుంది, అసలు వైరాగ్యం అంటే డెఫినేషన్ ఏంటి? ఇప్పుడు మీకు చెప్పిన సమాధి షట్క సంపత్తులో ఈ నాలుగిట్లో అది కూడా ఉంది. వివేకము, వైరాగ్యం. అసలు వివేకం అంటే ఏంటి? ఈరోజు only questions, no answers. But మీరు ఆలోచన చేయాలి. మీరు ఆలోచన చేస్తేనే ముందుకెళ్తాం. అది రైట్ are wrong పక్కన పెట్టండి, ముందు అసలు ఆలోచన చేయాలి కదా. ధ్యానంలో కూర్చొని ఫస్ట్ నిద్రపోతారు ప్రతి ఒక్కరు. నేను గంట గంటలు నిద్రపోయేవాడిని. ఇదేంది అసలు ధ్యానం అంటే నిద్ర అనిపించింది. అది చేస్తే కదా తెలిసే నిద్ర వస్తుందని. అసలు ఏం చేయకుండా ధ్యానం అంటే ఏంటంటే ఏం చెప్తాం? ఒక పని చేస్తే దాంట్లో కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ తెలుస్తాయి. అప్పుడు సమస్య ఎక్కడుందో గుర్తిస్తాం. ఆ సమస్యని ఎలా అధిగమించాలో తెలుసుకుంటాం. తెలుసుకోలేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరే తెలుసుకుంటాం. That is గురువు. అందుకే ఈ ప్రశ్నలన్నీ మీలో ఉద్భవించాలనే ఈరోజు ఈ ఎంటైర్ ఈ ప్రోగ్రామ్ అంతా నా వరకు ఓన్లీ క్వశ్చన్స్
ఆ జ్ఞానమైన గురువు దగ్గర నుంచి రావాలి కదండి, చైతన్యంగా.
రావాలి. జ్ఞానమైన గురువు దగ్గర నుంచి రావాల్సిందే. కానీ జ్ఞానాన్ని అందుకున్న యోగ్యత ఉందా లేదా అది మనం తెలుసుకోవాలి కదా ఫస్ట్.
ట్రైనింగ్.
జ్ఞానం గురువు ఇస్తా ఉంటాడు. మరి ఇప్పుడు గురువు ఒక పెద్ద ట్యాంక్ అమ్మా, వాటర్ ట్యాంక్ అనుకోండి. మన ఇంటి పైన అంటే ట్యాంక్ అనుకోండి, మనం ఒక ట్యాప్ అనుకోండి. అక్కడ వాటర్ రిలీజ్ చేసాం, మోటార్ వేసాం, బాగా నింపాం, వాటర్ రిలీజ్ చేసాం. ఇక్కడ నీళ్ళు రావట్లా. సమస్య ఎక్కడుంది? ట్యాంకులో ఉందా? ఎక్కడో లీక్ ఉంది. ఆ లీక్ ఎక్కడో మనం ఐడెంటిఫై చేయాలి. అది కింద పైన మధ్యలోనే ఎక్కడో. సో మనం కూడా జ్ఞానాన్ని అందుకోవాలి అంటే ఇందాక మనం చెప్పాం, యోగ్యత కావాలి, శిక్షణ యోగ్యత కావాలి. ఆ శిక్షణ యోగ్యత కంప్లీట్ అయిందా లేదా మనకి సెల్ఫ్ చెక్ చేసుకోవాలి, మనకే తెలిసిపోతుంది. ఆ చెక్ చేసుకున్న తర్వాత శిక్షణ యోగ్యత వచ్చిందనుకోండి, గురువు చెప్పే జ్ఞానం వద్దన్న అర్థమైపోతుంది. ఎందుకని ఇక్కడ ఎంప్టీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక పాత్రలో పాలు పోసారు, పాలతో నిండిపోయింది. ఇంకా దాంట్లో ఏం పోస్తారు మీరు? ఇంకోటి పోయాలంటే ఏం చేయాలి? దీన్ని క్లీన్ చేయాలి. ఆల్రెడీ మన దాంట్లో చాలా ఉన్నాయి వ్యవహారాలు. భగవంతుడి కోసం కూర్చొని పూజ చేస్తుంటే ఒకటి కనిపిస్తుంది, ఒకటి వినిపిస్తుంది. అంటే త్రికరణ శుద్ధి లేదు ఇక్కడ. చూడండి, శుద్ధి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతే కదమ్మా. ఇప్పుడు మన పాత్ర అయినా బాగా ఎందుకు తోముతాం? చేయకపోతే ఆ కూర వాసన ఇంకో కూరలో వస్తుంది. దానివల్ల ఉపయోగం ఏముంది? చెడిపోవడం తప్పితే వంట, అవునా కదా? సో మనలో కూడా ఆ సిస్టమ్ జనరేట్ అవ్వాలి. అసలు ఏంటి ఇప్పుడు మనం చెప్పుకున్నాం శాస్త్రం, శాస్త్రం అంటే ఏంటి, అదేం చెప్తుంది? ప్రస్థానత్రయం అంటే ఏంటి, అది ఏం చెప్తుంది? అసలు ఫస్ట్ మనకేం కావాలి, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్నే పురుషార్థ నిశ్చయం అంటారు. Very clear. పురుషార్థ నిశ్చయం అంటే అసలు పురుషుడు దేన్ని అర్థించాలి, ఏం అర్థించాలి పురుషుడు? ఏం అర్థించినా వేస్టే, మోక్షమే అర్థించాలి. అది చివరికి తెలుస్తుంది. ఎందుకని ఏం అర్థించినా పోయేదే. ఇంకా సింపుల్ అమ్మా, ఇంకా లోపలికి వెళ్ళి క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ ప్రపంచంలో మీకు ఒక కాలంలో వచ్చినది ఏదైనా ఇంకో కాలంలో ఎగిరిపోతుంది కాదా? 20 ఏళ్ళకి నేను వ్యాపారంలోకి వచ్చాను, 60 కోట్లు సంపాదించాను. 40 కోట్లకు కనపట్లేదు. 40 ఏళ్ళకి ఎక్కడికి ఆవిరైపోయింది, ఎక్కడికి పోయింది?
వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? అది ఒక కాలంలో వచ్చింది. సో ఈ ప్రపంచంలో ఏది ఏమైనా కావచ్చు, మీరు అన్వయం చేసుకోండి. ఒక కాలంలో మీకు వచ్చినది ఇంకో కాలంలో వెళ్ళిపోతుంది. అప్పుడు అది శాశ్వతమా? కాదు. ఇప్పుడు ఆలోచన చేయాలి ఏమని, అసలు శాశ్వతమైంది ఏంటి, నేను దేన్ని పొందాలి? ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ట్రాక్లోకి వచ్చాం. మోక్షం కావాలని గట్టి నిర్ణయంకి వచ్చామా? ఇంకా మోక్షమే కావాలి మళ్ళీ మనకి. ఈ అరగంట మోక్షం తర్వాత ఇంకోటి కావాలనుకోకూడదు. దృఢ నిశ్చయం కావాలి దానికి, అదే పెద్ద సమస్య. దృఢ నిశ్చయం ఉంటే మోక్షం కావాలని, దానికి సంబంధించిన భగవంతుడు అంతర్ముఖంగా కూడా, అంటే అసలు భగవంతుడు లేని చాలామంది అడుగుతారు దేవుడు ఎక్కడున్నాడు. నేనంటాను వెరీ సింపుల్, దేవుడు ఎక్కడ లేడు అంటాను. మనం రివర్స్ ఇద్దాం, అయ్యా దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఎక్కడ లేడు. ఇప్పుడు లేడా? మరి కనపడట్లేదు. కనపడ్డు. ఎందుకు కనపడాలి ఆయన?
దేవుడు లేకపోతే
ప్రహ్లాదుడు కనపడ్డాడు, అదే కదా మరి ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు అడిగాడు ఆయన్ని, ఎక్కడ రాని శ్రీహరి అంటే, ఇందుగలడు అందులేని సందేహం అవలదు, ఎన్నెందుకు వెతికిన అందందు గలడు చిక్కి సర్వోపగతుడు అన్నాడు. సరే ఇక్కడ ఉన్నాడా అంటే ఉన్నాడు అన్నాడు. అదే ప్రహ్లాదుడు అలా కాకుండా ఈ గాల్లో ఉన్నాడంటే గాల్లోంచి వచ్చేవాడు. స్తంభంలో ఆయన రాసి పెట్టుంది కాబట్టి ఈ స్తంభంలో ఉన్నాడనగానే వచ్చాడు బయటికి. అంటే దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్చేత్ బ్రహ్మమయం జగత్. అంటే నీ దృష్టి ఎప్పుడైతే జ్ఞానమయంతో ఉంటుందో, మన దృష్టి ఎట్లా ఉంది ఇప్పుడు? జ్ఞానమయంతో లేదు, అజ్ఞానంతో ఉంది. అజ్ఞానంతో ఉందని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఇంకా చూడండి, ఇంకా కొంచెం సింప్లిఫై చేసుకుందాం. ఇప్పుడు మట్టి కుండలు, పూజా కుండలు, మట్టితో తయారు చేసిన ఒక 1000 రకాల వస్తువులు ఉన్నాయి అనుకోండి. మీకేం కనపడుతుంది? పూజ పూజ కనపడిద్ది, కుండ కుండగా కనపడిద్ది, కనపడిద్దా లేదా? అదే మట్టి పాత్రలు తయారు చేసిన వాడికి ఏం కనపడుతుంది?
మొత్తం మట్టే కనపడుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక జ్ఞాని ఇది చూశాడు అనుకోండి, మన అందరినీ, ఇక్కడ స్త్రీ, ఇక్కడ పురుషుడు, లేకపోతే అది ఇంకోటి ఏం కనపడదు ఆయనకి. అన్నిట్లో ఉన్న అంతర్యామిత్వం కనపడుతుంది ఆయనకి. అంటే ఆయన దృష్టి ఎట్లా ఉంది? జ్ఞానంతో ఉంది. మన దృష్టి ఎట్లా ఉంది? అజ్ఞానంతో ఉంది. అందుకే ఇన్ని రకాలుగా కనపడుతుంది. మూల వస్తువు ఏదో అది జ్ఞానికి కనపడుతుంది. ఎందుకని ఆయన కూడా అదే కాబట్టి. భగవద్గీతలో కూడా అదే శ్లోకం కదా, తన యందు సమస్తాన్ని, సమస్తంలో తనను ఎవరు చూసుకుంటారో వారే జ్ఞాని అంటాడు. సమస్తాన్ని తనను ఎలా చూసుకోవాలి? అక్కడ అదే శిక్షణ.
ప్రతి ఒక్కటి భగవత్ స్వరూపం.
అది ఎలా చూసుకుంటాం? మాట చాలా ఈజీ, ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలా? అవునా కాదా? చూడండి, భారతదేశంలో ఎంత ఎందుకు ఇంత పుణ్యభూమి అంటున్నారంటే, ఇప్పుడు ఎవరన్నా చక్కగా ఒక వ్యక్తి ఒక కూతురుకో కొడుకో పెళ్లి చేసుకుంటున్నాడు అనుకోండి, బాగా చేస్తున్నావు అయ్యా రంగయ్య పెళ్లి మీ కూతురికి, ఏదో లేండి భగవంతుడి దయ. చూసారా, అప్రయత్నంగా వస్తుంది, భగవంతుడి దయ అంటాడు.
ఆ!
భగవంతుడి దయ ఏంటయ్యా బాబు, నువ్వు కష్టపడ్డావు, నువ్వు సంపాదించుకున్నావు, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు మీ కూతురికి, భగవంతుడి దయ ఏందంట? భగవంతుడి దయ అండి అంటాడు. అదే పాపం వాడికి ఏదో సమస్య వచ్చింది అనుకోండి, ఏదో ఒక వ్యాధో సంథింగ్ ఏదో ఒకటి వచ్చింది అనుకోండి, ఏందండి రంగయ్య గారు ఏంది ఇదంటే నా కర్మ అంటాడు.
నా కర్మ అంటాడు.
ఏ ఇక్కడ భగవంతుడి కర్మ ఎందుకు అనట్లేదు?
అది అంటే భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి తెలియకుండానే అజ్ఞాతంగా లోపల ఇమిడింది. ఎందుకంటే మనం అంతా ఋషి బిడ్డలం, మనలో ఆ బ్లడ్ ప్రవహిస్తుంది. అయితే ఏం జరుగుతుంది అంటే మనం దాన్ని మరుగున పరిచాం. అదే కదా ఇప్పుడు భగవద్గీతలో భగవంతుడు అంతా చెప్పిన తర్వాత అర్జునుడు చెప్పిన లాస్ట్ వాక్యం ఏంటి? నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు. నేను పొందానని చెప్పలా. పొందడం అంటే ఏంటి? ఇప్పుడు ఈ దండ ఉంది, దీన్ని పొందాం ఈ టైంలో. ఈ దండే ఉందండి, రేపటికి ఏమైద్ది? అన్నం వండాం, చక్కగా వేడిగా ఉంది, తినలేదు ఒక పూట, ఏమైద్ది? ఎందుకని? ఒక కాలంలో వచ్చింది కాబట్టి ఇంకో కాలంలో అట్లా మీరు దేన్నైనా పెట్టుకోండి అమ్మా. ఒక కాలంలో మనం వచ్చాం, మనం మీన్స్ ఈ దేహం, ఇంకో కాలంలో ఈ దేహం వెళ్ళిపోతుంది, మీరు వద్దన్నా వెళ్ళిపోతుంది. ఎప్పుడు వెళ్ళిపోతుంది? మన చేతిలో లేదు. ఎందుకని? సర్వజ్ఞత్వం మనకు లేదు. సర్వజ్ఞత్వం ఎవరికి ఉంటుంది? సర్వం తెలిసిన వాడికి. మనం ఎవరు? అల్పజ్ఞుడు, కొంచెం కొంచెం తెలుసు. మందు కనిపెడతాం, విరుగుడు తెలియదు. అటువంటి మన తెలివితేటలు. భగవంతుడు సర్వజ్ఞుడు కాబట్టి, సర్వాంతర్యామి కాబట్టి, ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి ఆయన చేతిలోనే ఉంది వ్యవస్థ అంతా. అవునా? ఇంకా కొంచెం ముందు పోతే ఆ భగవంతుడు నువ్వు అంటుంది శాస్త్రం. చూడండి, ఇంకా పెద్ద తమాషా ఇది. ఇదంతా సృష్టించింది కూడా నువ్వే అంటుంది. చూడండి మరి, ఇదంతా ఎవరు సృష్టించారంటే నేనే. నేను సృష్టించడం ఏం స్వామి? నీకు తెలియట్లా. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? రా కమాన్ సిట్ కూర్చోండి, శిక్షణ యోగ్యత పొంది కూర్చోండి, గురువు డెలివరీ చేస్తుంటే మీకు అర్థమైపోద్ది ఎలా సృష్టించారు. అంతే కదమ్మా. సో మనం అందరం కూడా సరే భగవత్కృప వల్ల ఈరోజు మనం చక్కగా ఇక్కడ కూర్చొని ఏదో లోక వ్యవహారాలు, లౌకిక వ్యవహారాలు, ఎదురింటి వ్యవహారాలు, పక్కింటి వ్యవహారాలు మాట్లాడుకోవట్లేదు, భగవంతుడి గురించి స్మరించుకుంటున్నాం కాబట్టి చాలా ఆనందం. ఎంతో కొంత భగవంతుడి దయ ఉంటేనే మనం భగవంతుడి గురించి మాట్లాడుకోవాలి. ఇది ఇంకో గొప్ప విషయం. భగవంతుడి గురించి మాట్లాడుకోవాలంటే ఎవరి దయ ఉండాలంటే భగవంతుడి దయ ఉండాలి. చక్కగా మాట్లాడుకున్నాం. ఈరోజు మీకు అన్ని ప్రశ్నలే, సమాధానాలు ఎక్కడా లేవు, నేను క్లియర్గా చెప్పేశాను. సో మీరందరూ దీని గురించి ఖచ్చితంగా ఆలోచన చేయండి. ఇంకా అవసరమైతే ఒక పెన్ను పేపర్ పెట్టుకోండి, మీ సందేహాలన్నీ రాసుకోండి. ఎందుకంటే దేహం ఉన్నంత వరకు తప్పదు సందేహం, మనసు ఉన్నంత వరకు తప్పదు మీమాంస. మీమాంస అంటే విచారణ, అంటే క్వశ్చన్స్. సో వీటన్నిటి నివృత్తి చేసుకోవాల్సిందే, చేసుకోకపోతే సమస్య. ఎందుకని నిద్రపడుతుంది. సో మీరందరూ మీ ఆరాధనా దైవాలు కావచ్చు, అనుష్ఠాన దైవాలు కావచ్చు, వాటిని ప్రే చేసుకుంటూ ఉండండి. సాధనలో కొంచెం ముందుకు వెళ్తుంటే సాధన చేయండి. అసలు సాధన అనేది కూడా చాలా గొప్ప కాన్సెప్ట్, దాని గురించి కూడా మనం చాలా మాట్లాడుకోవచ్చు. అసలు సాధన ఎందుకు చేయాలంటే సాధ్యం ఉంది కాబట్టి. అసలు సాధనా సాధ్యాలు రెండింటికి అతీతమైంది జ్ఞానం. ఎందుకని? అది పొందేది కాదు, తెలుసుకునేదే.
సో మనం ఆ విధంగా ముందుకెళ్ళాలని ఆల్రెడీ 5:30 అయింది తెలియకుండా, ఇంకో 15 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకున్నాం. చాలా ఆనందం. ఈ అవకాశం ఇచ్చిన స్వామీజీ గారికి, అలా విధంగా టీటీడీ వారికి ధన్యవాదాలు.